Praise the lord. సోమవారము మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజు దేవుని వాక్యము, నా వాక్కు ఎవరికుండునో వాడు సత్యమును బట్టి నా మాట చెప్పవలెను, ఇదే యెహోవా వాక్కు. యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. దృక్పథంలో ఒక మార్పు. పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఒక రష్యన్ యుద్ధ పరికరాల యువ అధికారి కొండపై ఉంచిన తన ఫిరంగి స్థలము నుండి చాలా దిగువన జరిగిన యుద్ధ మారణ హోమాన్ని చూశాడు. లియో టాల్స్టాయ్ ఇలా వ్రాశాడు, ప్రజలు ఒకరినొకరు చంపుకోవడాన్ని చూడడం ఒక వింతైన సరదా. ప్రతి ఉదయ సాయంత్రం నేను ఒక్కోసారి గంటల తరబడి చూస్తూ గడుపుతాను. టాల్స్టాయ్ దృక్పథం త్వరలోనే మారిపోయింది. సెవాస్టోపోల్ నగరంలో జరిగిన విధ్వంసం బాధలను ప్రత్యక్షంగా చూసిన తర్వాత అతను ఇలా వ్రాశాడు, మీరు నగరంలో విన్న ఫిరంగి శబ్దాల బట్టి ఇంతకు ముందు కలిగి ఉన్న అభిప్రాయానికి చాలా భిన్నంగా ఒకేసారి అర్థం చేసుకుంటారు. యోనా ఒకసారి నినివే పట్టణమునకు ఏమి సంభవించునో చూచెదనని కొండ ఎక్కాడు. దేవుని తీర్పు గూర్చి ఆ కఠినమైన పట్టణమునకు హెచ్చరించాడు. అందుకు నినివే పశ్చాత్తాపడింది. యోనా నిరాశ చెందాడు. అయితే ఆ పట్టణం తిరిగి పాడైపోయింది. ఒక శతాబ్దం తర్వాత ప్రవక్త నహూము దాన్ని నాశనాన్ని వివరించాడు. ఆయన బలార్జుల డాళ్లు ఎరుపాయెను, పరాక్రమశాలురు రక్తవర్ణపు వస్త్రములు ధరించుకొని ఉన్నారు. ఆయన సైన్యము వ్యూహపరిచిన దినమున రథభూషణములు అగ్నివలె మెరయుచున్నవి, సరళదారుమయమైన ఈటెలు ఆడుచున్నవి. నినివే అతిక్రమము విస్తరించడంతో దేవుడు వారిపై శిక్షను విధించాడు. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులును గల నినివే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను. దేవునిలో న్యాయం, ప్రేమ కలిసి ఉంటాయి. నహూము పాపం పరిణామాలను చూపుతుంది. యోనా దేవుని కనికరం మనలో అత్యంత నీచులకు కూడా లభిస్తుందని బయలుపరుస్తుంది. మనం పశ్చాత్తాపం చెంది ఆ కనికరమును ఇతరులకు అందించాలనేది ఆయన హృదయ కోరిక. ఎలాంటి బాధ పరిస్థితులు మీరు ఎరిగి ఉన్నారు? ఆలోచన చేయండి. ప్రార్థన. ప్రేమగల దేవ, నీ ప్రేమ కనికరము కనపర్చు వ్యక్తిగా ఉండడానికి నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.